తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేసేటువంటి బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి, చాటన్, టేకేదార్, మునీం తదితరులకు 2016 రూపాయల జీవనభృతి గత ప్రభుత్వము ఇవ్వడం అనేది జరిగినది. కానీ అందరికీ ఇవ్వకుండా 2014 ఫిబ్రవరి 28వ తారీఖు కటప్ డేటు పెట్టడం అనేది జరిగినది. 2015 మార్చు నుండి పిఎఫ్ నెంబర్ వచ్చినటువంటి వాళ్లకు, అదేవిధంగా బీడీ ప్యాకర్లకు, మునీంలకు, మరి నెలసరి ఉద్యోగులకు, బట్టి వాళ్లకు మగవాళ్ళనే పేరు మీద ఇవ్వడం లేదు. 2014 ఫిబ్రవరి 28వ తారీఖు కటప్ డేట్ను తొలగించేసి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు కటప్ డేట్ను తొలగించేసి, మరి ఎలాంటి షరతులు లేకుండా మరి 2016 రూపాయల జీవనభృతితో పాటు ఈ ప్రభుత్వము గత ఎన్నికలల్లో ఏదైతే వాగ్దానం చేసినదో, ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి ఇస్తామనేది అసెంబ్లీ ఎన్నికలల్లా, పార్లమెంట్ ఎన్నికలల్లా బీడీ కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో, మరి ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి ఇవ్వాలనేది మరి వచ్చే 23వ తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలల్లా, బడ్జెట్ సమావేశాలల్లా బీడీ కార్మికులకు జీవనభృతి కోసం తగిన బడ్జెట్ను కేటాయించి ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి అమలు చేయాలా. 2014 ఫిబ్రవరి 28వ తారీఖు కటాఫ్ డేట్ను తక్షణమే ఎత్తివేయాలా. తగిన బడ్జెట్ను కేటాయించి పరిశ్రమలో పనిచేసే కార్మికులందరికీ జీవనభృతి ఇవ్వాలా. లేని ఎడల తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో దశల వారీగా వివిధ రూపాల్లో పోరాటాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ పోరాటానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి ఇచ్చిన వాగ్దానాన్ని, బీడీ కార్మికుల ఓట్లతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే అమలు చేయాలా. ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతిని ఇవ్వాలన్నది మరొకసారి బీడీ కార్మికుల పక్షాన డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.